మిర్చి ధర తగ్గి రైతులు ఇబ్బంది పడుతున్న విషయాన్ని చంద్రబాబు కేంద్రం దృష్టికి తీసుకెళ్లిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక కేంద్రం కూడా దీనిపైన సానుకూలంగా స్పందించింది అని చెప్పి వార్తలైతే వస్తూ ఉన్నాయి. ఇక చంద్రబాబు నాయుడు గారంటే మాకెంతో గౌరవం అని ఆయన ఒక సమస్యను తీసుకొచ్చారు అంటే దాని తీవ్రత చాలా ఉంటుందని చెప్పి ఆలోచించామని, దానిలో భాగంగానే మరి ఈ సమస్యను త్వరగా పరిష్కరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పి స్వయంగా కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ చెప్పినట్టు తెలుస్తోంది. ముఖ్యంగా మరి చంద్రబాబు గారు రైతుల గురించి పెట్టినటువంటి విజ్ఞప్తులు పెట్టారు. మరి కేంద్రం ఎలాంటి సానుకూల నిర్ణయాలు తీసుకుంది, మరి రైతులకు కూడా ఇది ఒక పెద్ద శుభవార్త అని చెప్పి వార్తలు వస్తున్న నేపథ్యంలో మరి అసలు ఏం జరిగింది అన్న విషయాలను ఈరోజు డిబేట్లో చర్చిద్దాం. మనతో పాటు డిబేట్లో పార్టిసిపేట్ చేసేందుకు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
సార్, చంద్రబాబు గారు ఈ మిర్చి రైతుల కోసం గత రెండు మూడు రోజుల నుంచి ఆయన ఢిల్లీలోనే ఉంటూ కేంద్ర మంత్రులతో మాట్లాడుతూ మంత్రులను పంపించి కూడా మాట్లాడటం జరుగుతోంది. సో ఇప్పటికైతే ఒక శుభవార్త రైతులకి అందింది అంటున్నారు. సో ఎలాంటి శుభవార్త రైతులకు అందింది, మరి ఇప్పుడు దీనిపైన వైసీపీ ఏ విధంగా స్పందించే అవకాశం ఉంటుంది?
రాజకీయం చేయడానికే ఆయన పుట్టాడు అంతే, ఆయన సాల్వ్ చేయడానికి పుట్టలేదు దేనికి. ఇప్పుడు ఒక సమస్య వస్తే సమస్యను ఎలా పరిష్కరించాలి, రైతును ఎలా ఆదుకోవాలి అనేది జగన్మోహన్ రెడ్డి ఆలోచించారు. వేరే చంద్రబాబు నాయుడు మాట్లాడకుండా చేతల్లో చూపిస్తారు. ఆయన ఆయన మొన్న వద్దంటే వెళ్ళారా ఎవరు జగన్మోహన్ రెడ్డి మిర్చి యాడికి? ఆయన చెప్పినట్టు ఏం చేశాడు ఆయన? ఇప్పుడు కళ్ళనీళ్ళు కళ్ళనీళ్ళు తుడుచుకోవడం కాదు, ఏదో కడివేడు కన్నీళ్లు కార్చి ఘాటు మిర్చి ఘాటు ముక్కు బాగా తాకి దానికి వాళ్ళ సోషల్ మీడియా అంటుంది.
కళ్ళ నీళ్లు తుడుచుకున్నాడు. ఘాటు మిర్చి రేటుతోటి
ఆయన చెప్పారు కేంద్రం వద్దందనుకోండి, కేంద్ర ఎన్నికల సంఘం, ఆయన ఏమి హడావిడి చేయకుండా వెళ్తా అన్నాడు. ఏమిటి హడావిడి చేయకుండా వెళ్ళాడు?
అది చేసిందే అది.
అక్కడ చేసిందే అది. దేనికి వెళ్ళావు నువ్వు అసలు? అక్కడ ఎవరిని కలిసావు నువ్వు? ఏ రైతును పరామర్శించావు నువ్వు? అంటే నీకు వద్దన్నందుకు వెళ్ళినందుకు నీకు మిర్చి ఘాట్ ఎలా తగలాలో అలా తగిలి దెబ్బకి మీరు చెప్పినట్టు ప్యాలెస్కి పారిపోయి పడుకున్నాడు చంద్రబాబు. ఇంకొక మాట, ఇంకా ఇంకొక ముఖ్యమైన విషయం వైసీపీ వాళ్ళు ఏమన్నారంటే, అసలు వైసీపీ జగన్మోహన్ రెడ్డి కలగజేసుకోబట్టే చంద్రబాబు నాయుడు కేంద్రానికి లేఖ రాశారట. పిచ్చా, ఈయన వల్ల జరిగింది ఏంటో కదలిక. రాశారు, ఎప్పుడో రాశారు. వెళ్ళి దగ్గరుండి ఆయన ఢిల్లీకి వెళ్తే దానికేమంటున్నారు, అదేంటి ఢిల్లీ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవానికి వెళ్ళారు ఈయనట. వెళ్ళినప్పుడు ఈ పని కూడా తగిలింది, because ఆయన ఇంపార్టెంట్ పర్సన్ కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, Pawan Kalyan గారు వాళ్ళు ఉండమని అభ్యర్థిస్తే వాళ్ళు ఉంటారు, అందులో ఏముంది? ఫస్ట్ వెళ్ళింది రైతుల సమస్యల పరిష్కారానికి, అది చేశారు. ఇంకా చేశాక వాళ్ళు ఏ ఫంక్షన్లో ఉంటే మీకెందుకు? అంటే నిన్ను ఎలాగే ఎవడు పిలవడు, పిలిచే వాళ్ళని చూసి నీకెందుకు ఏడుపు? కాబట్టి అంటే చేతలకి మాటలకి ఉండే తేడా మనం చెప్తున్నాం. ఈయన చేతల మనిషి చంద్రబాబు నాయుడు గారు, మాటల మనిషి జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీరు వీళ్ళు చేస్తారా చెయ్యరా ఇవి కాదండి. చంద్రబాబు ఇప్పుడు నిజంగా అసలు మిరప అనేది ఎంత ఇంపార్టెంటో మనందరికీ తెలుసు. మొత్తం మీకు ఆంధ్రప్రదేశ్లో, మొత్తం ఇండియాలో ఫార్టీ ఫోర్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్లో పండుతుంది మనకి మిరప.
ప్లస్ ఐదు దేశాలకు ఎగుమతి అవుతుంది మనది. ఈసారి ఎగుమతులు సరిగా లేవు, దానివల్ల మనకి ప్రాబ్లం వచ్చింది. దాన్ని ఆలోచిస్తావా? చంద్రబాబు నాయుడు వల్ల జరగలేదు, చంద్రబాబు నాయుడు వల్ల పంట నష్టం వచ్చింది, లేకపోతే చంద్రబాబు నాయుడు వల్ల ఇవాళ మిర్చి రైతులకి కష్టం వచ్చింది, ఇదే నువ్వు చెప్తావు. నువ్వు అసలు ఒక ముఖ్యమంత్రిగా పనిచేసావా అని అందరికీ సందేహంగా ఉంది. ఎందుకంటే నువ్వు నిజంగా నిజమైన అపోజిషన్ అయితే what he has to do. Chandrababu Naidu గారు అఖిలపక్షాన్ని వేయండి, నేను వస్తా, మనం వెళ్ళి మాట్లాడదాం ఢిల్లీలో, మీ వెంట నేను ఉంటానంటాడా? వెళ్ళి అక్కడ గందరగోళం సృష్టించి దాన్ని ఎట్లా మనం రాజకీయాలకు వాడుకోవాలి? రెండు నిమిషాలు ఇది మాట్లాడతాడు, పది నిమిషాలు పథకాల గురించి మాట్లాడతాడు, సంక్షేమ పథకాల గురించి. జుట్టు పీకుదాం అనుకుంటాడు పక్క వాళ్ళు, ఆయన జుట్టు పక్క వాళ్ళు పీకుతారు. ఇది సమస్య. కాబట్టి ఇవన్నీ కూడా వేళాకోళంగా మనం మాట్లాడుకుంటున్నాం కానివ్వండి, ఇవి చిన్న విషయాలు కాదు. రైతులకు సంబంధించిన ఏ సమస్య అయినా కూడా అది రాష్ట్ర సమస్య. ఎందుకంటే ఒక వ్యక్తికి సంబంధించింది కాదు. రైతు ఉంటేనే మనందరం ఉన్నాం, రైతు పండిస్తేనే మనం తింటాం. ఆ జ్ఞానం అందరికీ ఉంది, ముఖ్యంగా తెలుగుదేశానికి, ముఖ్యంగా తెలుగుదేశం కూటమికి ఉంది. కాబట్టి ఇమీడియట్గా వాళ్ళు చర్యలు తీసుకుని నాలుగు రోజుల్లో మొత్తం పరిష్కరించారండి. నాలుగు రోజుల్లో పరిష్కరించారు. నువ్వు మరి ఇన్ని సంవత్సరాల నుంచి అన్నాడు కదా, నేను ఇరవై రెండు వేలు క్వింటాల్కి ఇచ్చా, ఇరవై మూడు జీవో చూపించమనండి, జీవో ఇరవై ఎనిమిది ఎంత ఎంత అయితే ఏడు వేలు ఇచ్చాడు.
ఏడు వేలకి ఇచ్చారు.
కాబట్టి నువ్వు చెప్పటం కాదు, నువ్వు ఆధారాలు చూపించవయ్యా జగన్మోహన్ రెడ్డి అంటున్నాం. దేనికైనా ఒక ఆధారం చూపిస్తాడా? ఇప్పుడు నేను వంద మాటలు చెప్తానండి, నేను ఇంతదాన్ని అంతదాన్ని అంటాను, వినేవాడికి వివేకం ఉంటుంది కదా, నాకు పిచ్చున్నా కూడాను. అది అది ఒక్కసారి దానికి అదే దానికి ఆయన ఆయన గొప్పతనం కాదు, అది ఎక్స్పోర్ట్ ఇది ఎక్కువైంది కాబట్టి మనకి ఎప్పుడు కూడా ఎగుమతి దిగుమతుల మీద ఏదైనా ఫిక్సేషన్ ఉంటుంది, రేట్లు ఉంటాయి మనకి.
ఒకే ఒక సంవత్సరం, ఒకే ఒక సీజన్.
అది మినిమం కామన్ సెన్స్, అంటే ఆర్థికవేత్తలకు తెలుస్తుంది. మనం ఎకనామిక్స్ చదువుకుంటే, బేసిక్ ఎకనామిక్స్ చదువుకుంటే తెలుస్తుంది మనకి. మరి అది తెలియదు కాబట్టి ఆయన అట్లా మాట్లాడతాడు. ఏది ఏమైనా ఆయన హయాంలో చేసిన దానికి ఇప్పటికీ ఉండే తేడా ఇదండి. అప్పుడు ఆయన ఏడు వేలు చేశాడు, ఒక్కసారి ఏదో అది పెరిగింది, అదేదో నా చిన్నప్పుడు ఇలా జరిగిందని జీవితకాలం అదే చెప్తూ ఉంటాడు ఆయన. అందుకని ఇవి కాదు, సందర్భాన్ని బట్టి పరిస్థితిని బట్టి ఇవాళ రేట్ ఎట్లా ఫిక్స్ చేయాలి, ఇవాళ ఎలా నడుస్తుంది, ఎగుమతులు ఎలా ఉన్నాయి, వీటిని బేస్ చేసుకుని కేంద్రం మార్గదర్శకాలు ఇస్తుంది, రాష్ట్రం దాన్ని ఇంప్లిమెంట్ చేస్తుంది. రాష్ట్రం ఇంప్లిమెంట్ చేసేలోపు రాష్ట్ర ప్రభుత్వం ముందు వెళ్ళి కేంద్రానికి సంప్రదిస్తుంది కదా, ఇలా కావాలండి మాకు కావాల్సింది ఇది అని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, పరిస్థితి వివరించారు, వాస్తవాలు చెప్పిన వెంటనే ఆయన స్పందించారు, ఇక్కడ సానుకూలంగా పని జరిగింది. ఇది కావాలి మనకి. ఇప్పుడు నిజమైన అపోజిషన్ అయితే వాళ్ళు ఏం చేయాలి? అవును సార్, మీరు ప్రజల గురించి పట్టించుకున్నారు, మేము కూడా దీని మీద స్పందించాము, దానికి తగ్గట్టుగా ఈరోజు జరిగింది అని ఒక మర్యాదగా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి మర్యాద మిగులుతుంది. లేకపోతే ఆ ఘాటుతోటి ఇంకా ఆయన అలాగే అక్కడ యలహంక ప్యాలెస్లో పడుకుని ఉంటాడు. ఖచ్చితంగా ఇప్పుడు ఆర్గానిక్ వ్యవసాయం అనేది చాలా మంచిది కదండి. ఇప్పుడు దానివల్ల మనకి పంటలు ఈల్డు బాగుంటుంది, తర్వాత మనుషులకి రోగాలు తగ్గుతాయి.
ఆరోగ్యం పెరుగుతుంది. అందుకని మొన్న కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కదా, ఎరువులు తగ్గించమనే వారు చెప్తున్నారు. సో ఎరువులు ఎంత తగ్గించి మీరు ఇప్పుడు పూర్వం మీకు నా చిన్నప్పుడైతే మా ఇళ్లల్లో కూడా పంటలు వేసినప్పుడు సంవత్సరానికి రెండు పంటలే వేసేవాళ్ళు. మీరు నమ్మరు, అరటిపండు ఇంతే ఉండేది. నేను మా వాళ్ళని అడిగితే మా బాబాయ్నో మా పెద్దనాన్నగారినో, ఎందుకు బాబాయ్ ఇంత చిన్నది ఉందంటే అది మందులు వెయ్యందే అనేవాళ్ళు. అంటే అది న్యాచురల్గా వచ్చినప్పుడు మీకు ఏదైనా మీరు గమనిస్తే, అంటే మీకు పంటల మీద దృష్టి మనం పెట్టామంటే పళ్ళు కానీ కూరలు కానీ మీకు పెద్ద సైజులో వచ్చాయి అంటే ఖచ్చితంగా మీరు అది మందు వేసినట్టే. చాలా పెద్ద ఇప్పుడు మీకు అరటిపళ్ళు కానీ ఇవి కూడా మీకు చూడ్డానికి చాలా బాగుంటాయి, టేస్ట్ ఉండదు. టేస్ట్ ఉండేవి ఎప్పుడూ కూడా మీకు న్యాచురల్ గ్రోత్ ఎప్పుడూ కూడా చిన్నగానే ఉంటుంది. ఈవెన్ పిల్లల్ని మీరు తీసుకోండి, పోతపాలకి తల్లిపాలకి ఉండే తేడా అదే. తల్లిపాలతోటి పిల్లలు పుష్టిగా వెంటనే అవ్వరు, లావుగా అవ్వరు. మీరు పోతపాలు పట్టారనుకోండి, తల్లిపాలు ఒక్కోసారి ఉండవు, పిల్లలు తొందరగా గ్రోత్ కనిపిస్తుంది. అది తేడా. ఇప్పుడు మీకు ఎదిగే పిల్లలకు కూడా అదే సమస్య కదా, ఈ ఫుడ్ ఎందుకు తినద్దంటారు? పిల్లలు తొందరగా పెరిగిపోతారు, అంటే వాళ్ళకి అన్నీ కూడా తొందరగా వచ్చేస్తాయి, వాళ్ళకి correct age age ఫ్యా ఏజింగ్ తొందరగా అయిపోతుంది.
age age factor, ageing తొందరగా.
సో అట్లాగే ఈ పంటలు అనేది మనం ఈ తెగుళ్ళ నుంచి నివారించాలన్నా, తర్వాత ఈ అక్కర్లేని మందులు మనం నివారించాలన్నా, ఇప్పుడు న్యాచురల్గా ఇప్పుడు చూడండి అన్నీ కలిపి మనం ఆ కాయగూరల పైన ఉండే తొక్కలు, పెరుగు ఇవన్నీ వేసి చేయమంటాం కదా, దాన్ని మీరు ఒక ఎరువుగా వేస్తారు, కంపోస్ట్ అంటాం మనం. ఈ కంపోస్ట్ ఎరువులు అనేది అదే చేసేది. అంటే మీ దగ్గర ఉండే వస్తువుల్ని పాడు చేయకుండా, అంటే మీరు ఊరికే పారేసుకో పారేయకుండా ఈ తొక్కలు కావచ్చు మరొకటి కావచ్చు, వీటన్నిటినీ చేర్చి ఈ కంపోస్ట్ తయారు చేస్తారు. సో దానివల్ల మనకి పంటలు సహజంగా రావటం వల్ల అది టేస్ట్, మీకు ధాన్యం కూడా ఒకప్పుడు మీకు తెలియదు, బియ్యం మంచి తీయగా ఉండేది. మీరు అన్నం తింటుంటే you can feel that. Even అటుకులు అటుకులు కూడా ఎంత టేస్టీగా ఉండేవో మా చిన్నప్పుడు, ఎందుకంటే ఇళ్లల్లో ధాన్యాలు కదా. ఆ ధాన్యం మీరు మరబట్టిస్తే ఈవెన్ మీకు ఆ లాస్ట్లో వచ్చే ఆ ధాన్యంతో పొట్టు వస్తుందన్నమాట లాస్ట్లో, అది కూడా తీయగా ఉండేది. అంటే తింటే మనకంటే అది అనుభవం ఉంటే తెలుస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే మనం మన గ్రోత్ బాగుంటుంది, అంటే ఫిట్నెస్ బాగుంటుంది. ఇప్పుడు మేము పని చేయగలుగుతున్నాం అంటే మీరు చూడ్డానికి కడ్డీలా ఉంటారు, కానీ మీకు అలసట ఉండదు. మీరు తక్కువ తింటారు, ఎక్కువ పని చేస్తారు. ఎందుకంటే ఎప్పుడైతే టేస్ట్ బాగుందో ఇష్టంగా తింటాం కానీ ఎక్కువ తినేయం మనం. అంటే మనిషి ఎంత కావాలో అంతే తినగలుగుతాడు. సో ఇన్ని సౌలభ్యాలు ఉంటాయన్నమాట. కాబట్టి ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఏదైతే చెప్తున్నారో దీని మీద ప్రతి రైతు దృష్టి పెట్టాలండి. అసలు నిజంగా రైతు అనేవాడు చేయాల్సింది అదే. నాలుగు పంటలు వేసేయడం, ఏదో తొందరగా పంట వచ్చేసి డబ్బులు వచ్చేయటం ఇవి కాదు. మూడు పంటలు వేసినా కూడా చక్కటి పంటలు వేసి, అంటే గవర్నమెంట్ కూడా వాళ్ళకి సజెషన్స్ ఇస్తుంది కదా, ఇప్పుడు ఈ పంట వేయండి, ఇప్పుడు మీరు ఈ పంట వేయండి అని చెప్తుంది. ఒకసారి వరి వేయమంటుంది, ఒక్కొక్కసారి వరి కాదు ఇంకేదో వేయమంటుంది. ఎందుకు అంటే మీకు మళ్ళీ భూమి కూడా సారం తగ్గిపోకుండా ఉండడానికి దానికి కూడా లెక్కలు ఉంటాయి కదా. సో దాని ప్రకారం వేయమంటారు. కాబట్టి ఇప్పుడు పంటలు అనేవి ఈ రకంగా సహజ సిద్ధంగా ఎప్పుడైతే ఉంటాయో మనుషులకి ముందు క్యాన్సర్ అనేది తగ్గుతుంది ముఖ్యంగా. తర్వాత మిగతావి కూడా ఇప్పుడు ఎందుకు మనకి ఇన్ని రోగాలండి? మీరు నేను ఇవాళ కూడా గమనించానండి ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు, ఏంటి మీకేం అనారోగ్యం లేదు కదా అంటున్నాడు ఒక ఆయన. అంటే ఏంటి, మనం ఇప్పుడు అట్లా మారిపోయాం. ఒకప్పుడు అన్నం తిన్నావా, ఇవాళ బలంగా ఉన్నావా అనేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఏంటి మందులేసుకోవాలా, తిన్నావా, మన ప్రశ్నలు మారిపోయాయి. సో ఇప్పుడు మళ్ళా మనం రివైవ్ అయ్యి పాత తరానికి వెళ్ళి ఓకే నువ్వు ఆరోగ్యంగా ఉన్నావు కదా, నువ్వు అన్నం తినగలుగుతున్నావు కదా అనే స్టేజ్కి ఈ పంటలు తీసుకురావాలి. కాబట్టి దీని మీద ఇవాళ రైతులు దృష్టి పెట్టి వాళ్ళు ఎరువులు లేకుండా పంటలు పండించి చక్కటి మార్కెట్ని కాబట్టి కనుక వాళ్ళు ఇవ్వగలిగితే, మీరు ఈ ఆర్గానిక్ ఫుడ్ అని ఈరోజు మీరు చాలా ఎక్కువ ఇచ్చి కొనుక్కోవాల్సి వస్తుంది. మీకు గమనిస్తే మీ జీతంలో సగం మీరు దానికి పెడుతున్నారు. అలా అక్కర్లేదు. అప్పుడు అప్పుడు మీకు తక్కువ రేటుకి మంచి బియ్యం దొరుకుతుంది, తక్కువ రేటుకి మంచి పప్పు ధాన్యాలు దొరుకుతాయి, తక్కువ రేటుకి మంచి కూరలు దొరుకుతాయి. సో ఇవన్నీ కూడా గవర్నమెంటు రైతులు కలిసికట్టుగా దీని ప్రణాళికలు వేసుకుని కనుక చేయగలిగితే మనందరం కూడా ఆరోగ్యవంతులుగా తయారవుతాం.